ఫ్రెండ్స్, ఈ స్కానర్స్ చాలామందికి అనుమానం ఉంది, వాస్తు సిద్ధాంతి గారి చేతిలోనే తిరుగుతున్నాయా, అవి వేరే వారు పట్టుకున్నా సరే అక్కడ ఏదైనా దోషం ఉంటే చూపిస్తుందా లేదా అనేది నేను ఇప్పుడు ఆ స్కానర్స్ని తీసుకుని నేను పట్టుకుంటాను. అది నిజమా కాదో లైవ్లో మీకు చూపిస్తాను. చాలామంది అనుమానం ఉంది, అది నివృత్తి చెయ్యాలి. ఈ స్కానర్స్ ద్వారా చేసే వాస్తు 100కు 100% నిజమని మీకు తెలియజేయాలనే ఈ కార్యక్రమం చేస్తున్నాము. నేను ఇప్పుడు ఈ స్కానర్స్ తీసుకుంటున్నాను. నా చేతిలో తిరుగుతాయా లేదా, అక్కడ వాస్తు దోషం ఉంటేనే తిరుగుతాయి, లేకపోతే తిరగవు. ఆయన చేతులు ఆల్రెడీ తిరిగినాయి, నేను కూడా పట్టుకుంటాను. చూడండి, మీకు ఏదైనా అనుమానం ఉంటే మీరు కామెంట్ పెట్టొచ్చు. అక్కడ వాస్తు దోషం ఉందా లేదో చూపిస్తున్నారు, ఒకసారి చూడండి మీరు.
ఈ ఏరియాలో జియోపతి ఉందండి, వాస్తు దోషం ఉంది.
ఏంటి సార్, ఇక్కడ దోషం ఉంది.
దోషం ఉంది.
ఓకే, అదే నేను పట్టుకుంటాను ఇప్పుడు, నా చేతిలో కూడా తిరుగుతాయో లేదో చూద్దాం.
అది మీరు మామూలుగా చూసుకోండి, చూసుకోండి.
ఓకే సార్, నేను పట్టుకున్నాను చూడండి. ఇక్కడ వాస్తు దోషం ఉంది. సారు కూడా ఇక్కడే చూపించారు, నేను కూడా నా చేతిలో కూడా ఇక్కడే తిరుగుతున్నాయి. చూడండి ఒకసారి, ఎవరు ఎటువంటి అనుమానం పడవలసిన పని లేదు.
ఒకసారి దాన్ని మామూలుగా పెట్టుకోండి. ఇది జియోపతి రాడ్ తెచ్చాను. అప్పుడు ఇది సైడ్కి వెళ్ళిపోవాలి, అది అటు తిరిగేయాలి.
పెట్టాం కదా,
అంటే జియోపతి రాడ్డు మనం పెట్టిన తర్వాత అవి బయటకు చూపిస్తుంది.
పెట్టింది ఇది ఇది బయట చూపించాలి. ఇక్కడ ఓపెన్ అవ్వకూడదు, ఇక్కడ ఓపెన్ అవ్వకూడదు.
ఇదిగోండి, ఇది జియోపతి రాడ్. ఇది ఈ రాడ్ ఇక్కడ పెడుతున్నాను.
ఇక్కడ అనేది స్కానర్ ఓపెన్ అవ్వకూడదు,
ఈ స్కానర్తో చూపిస్తున్నారు.
ఇక్కడ ఓపెన్ అవ్వకూడదు.
ఓపెన్ అవ్వట్లేదు చూడండి,
అది అలా తిరిగి
అది బయటకు చూపిస్తుంది.
అవి ఒకసారి మీరు కూడా చూసుకోండి.
అవసరం లేదు, నేను ఆల్రెడీ చూశాను కాబట్టి, అక్కడ దోషం ఉందని చూపించాను కాబట్టి. అక్కడ జియోపతి రాడ్ పెట్టిన తర్వాత ఈ స్కానర్స్ బయటకు చూపిస్తుంది.
బయట
ఓకే,
ఈ
మీరు చూడొచ్చండి.
అనేది పెట్టిన తర్వాత మనకు ఆ స్కానర్ దగ్గర అక్కడ అనేది వెళ్దాం.
ఓకే,
అది బయటికి వెళ్ళిపోయింది.
బయటికి వెళ్ళిపోయింది. అంటే ఎంతవరకు వెళ్ళిందో మనం చూపించవచ్చండి.
ఇక్కడ ఏరియాలో ఓపెన్ అవ్వదండి,
అంటే మనకి ఎక్కడి వరకు సరిపోతుంది సార్?
పోతుంది.
ఇక్కడ వరకు సరిపోతుంది.
పెట్టాం కదా, రాడ్ పెట్టిన తర్వాత మనకి ఇక్కడ వరకు ఇక్కడ ఓపెన్ అవ్వాలి,
అవును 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 అవును, ఓపెన్ అవ్వాలి. బయటకు చూపిస్తుంది.
బయటకే చూపిస్తుంది. అసలు అటు వెళ్తా అది చూడండి, తిరిగేస్తుంది,
అది బయటకు చూపిస్తుంది,
బయటకే చూపిస్తుంది. అది అక్కడ పెడితే బయట చూపించేస్తుంది,
ఇటు బయటకు చూపిస్తుంది. అంటే అక్కడ దోషం ఉంది కాబట్టి అక్కడ జియోపతి రాడ్ పెట్టాము. ఏంటి ఆ స్కానర్స్ ఏంటంటే ఆ దోషాన్ని బయటకు తీసేసింది కాబట్టి బయటకు వెళ్ళిపోయింది దోషం.
బయట దోష
ఓకే ఓకే ఓకే
ఇంతవరకు పనిచేస్తుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కృష్ణా జిల్లా మోపిదేవి మండలం మోపిదేవి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ ఒకసారి ఈ బిల్డింగ్ చూడండి. ఈ బిల్డింగ్లో చిన్నపాటి దోషం ఉంది అని చెప్తున్నారు. వాస్తు సిద్ధాంతి గారు స్కానర్ ద్వారా చూపించడం జరిగింది. ఆ జియోపతి రాడ్స్ పెట్టిన తర్వాత ఆ వాస్తు దోషాన్ని కూడా ఎలా తీశారో కూడా చూపించడం జరిగింది. ఇంకా ఎక్కడెక్కడ ఈ వాస్తు దోషాలు ఉన్నాయో అవన్నీ చూపించి, అవన్నీ నివారించి మీకు లైవ్లో చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ 9 అంగుళాలు గొయ్య తవ్వటం జరిగింది. ఇందులో ఈ జియోపతి రాడ్డు పూర్తిగా చూడండి ఇలా దిగిపోతుంది. ఈ రాడ్డు ఇందులో పెట్టిన తర్వాత స్కానర్స్తో చెక్ చేస్తే ఎటువంటి దోషం ఉన్నా సరే చూపిస్తుంది, దోషం వెళ్ళిపోతే చూపించదు. అది కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇవి జియోపతి రాడ్లు అండి, మొత్తం 5 ఉన్నాయి. ఇది పసుపు, ఇది ఆవు పాలు, ఇది కుంకుమ. ఈ మూడిటితో ఈ రాడ్స్ని ముందుగా శుద్ధి చేయాలి. ఎలా చేస్తున్నారు చూడండి.
ఆవుపాలు అయిపోయాయి. ఇప్పుడు పసుపు ఆ రాడ్స్ మీద చల్లుతున్నారు. ప్రతి రాడ్డుకి తగిలేలా చల్లటం మీరు చూడొచ్చు. ఆ తర్వాత కుంకుమ. ఇప్పుడు ఈ మూడు అయిపోయినాయి కదండి. నెక్స్ట్ ఏం చేయాలి?
నెక్స్ట్ ఇది మామూలుగా మనం ఇందాక తీసాం కదా, చూపించారు మీరు, అది హోలు, ఆ హోల్లో పెడతామండి.
హోలు
ఇది ఒకటి ఒకటి
పెడతారా? ఇక్కడ దోషం ఉంది. ఇక్కడ 9 అంగుళాల హోలు తీయటం జరిగింది. సిద్ధాంతి గారు పసుపు కుంకుమ రుద్దిన రాడ్డుని దింపడం జరుగుతుంది, చూడొచ్చు మీరు. రాడ్డు దింపారు. ఇందాకడ స్కానర్తో చూసినప్పుడు ఇక్కడ దోషం ఉందని చూపించింది. ఈ రాడ్డు పెట్టిన తర్వాత దోషం ఉందో లేదో కూడా మనం చెక్ చేద్దాం. అదిగోండి, దోషం అక్కడ లేదు. కింద వరకు 4 చోట్ల దోషం చూపించడం జరిగింది. 4 రాడ్లు వేసాము. ఇప్పుడు పైన ఏమైనా దోషాలు ఉన్నాయో లేవో చూసి అక్కడ కూడా రాడ్లు వేయటం జరుగుతుంది. ఇప్పుడు పైకి వెళ్తున్నాము. కింద 4 రాడ్లు వేయటం జరిగింది. అక్కడ నుంచి పైకి వచ్చాము. పైన మనం రాడ్స్ వేయక ముందు చెక్ చేసినప్పుడు పైన ఫ్లోర్లో కూడా ఎక్కడెక్కడ దోషాలు ఉన్నాయో చూపించడం జరిగింది. అయితే కింద రాడ్స్ వేసిన తర్వాత పైకి వచ్చాము. మరి పైన ఫ్లోర్లో దోషాలు ఉన్నాయా లేవా ఒకసారి చెక్ చేద్దాం. నిన్న ఇదే గదిలో మనకి అంటే రాడ్స్ వేయకముందు దోషం ఉన్నట్టు మన స్కానరు చూపించింది.
అయితే కింద 4 రాడ్స్ వేసిన తర్వాత స్కానర్స్ ఎటూ తిరగట్లేదు. మీరు చూడొచ్చు, స్ట్రైట్గా అలా ఉన్నాయి. అంటే ఎటువంటి దోషం లేదని మనకి స్పష్టంగా కనిపిస్తుంది. సిద్ధాంతి గారి చేతిలో 2 స్కానర్స్ ఎలా ఉన్నాయో అలానే ఉన్నాయి, మీరు చూడొచ్చు.
నిన్న ఇదే రూములో
నిన్న ఇదే రూములో అంటే కింద రాడ్స్ వేయక ముందు స్కానర్స్తో చెక్ చేస్తే దోషం ఉన్నట్టుగా, కానీ ఇప్పుడు కింద 4 రాడ్లు వేసిన తర్వాత స్కానర్స్ ఎటు తిరగడం లేదు. మీరు చూస్తున్నారు, బయటకు చూపిస్తుంది, మీరు చూడొచ్చు. ఈ రూములో ఎటువంటి దోషం లేదు,
ఎలాంటి దోషం లేదండి.
చూడండి, ఎటువంటి దోషం లేదు. స్కానర్స్ బయటకు చూపిస్తున్నాయి. రండి మిగతా గదులు కూడా ఆ బెడ్రూమ్లోకి వెళ్దాం. ఇదిగోండి, వేరే బెడ్రూమ్లోకి రావడం జరిగింది. ఇక్కడ కూడా ఎలాంటి దోషం లేదు. స్కానర్స్ బయటికి తిరుగుతున్నాయి, దోషం బయటికి వెళ్ళిపోతుంది. చూడండి. మనం థర్డ్ ఫ్లోర్కి రావడం జరిగింది. నిన్న ఇక్కడ చెక్ చేసినప్పుడు కూడా స్కానర్స్ దోషాలు ఉన్నట్టుగా చూపించాయి.
మొత్తం వచ్చిందండి పైన మొత్తం
మరి కింద 4 రాడ్స్ వేసాము. ఆ వేసిన తర్వాత థర్డ్ ఫ్లోర్కి వచ్చాము. సిద్ధాంతి గారు స్కానర్తో చెక్ చేస్తున్నారు, మీరు చూడొచ్చు. మరి స్కానర్స్ అయితే దోషం ఉన్నట్టుగా మనకి చూపించట్లేదు, స్టడీగా ఉన్నాయి.
నిన్న చూపించింది
నిన్న మాత్రం
మొత్తం దోషం చూపించింది.
పైన ఫ్లోర్లో మొత్తం దోషం చూపించాయి, అది కూడా మీరు చూడొచ్చు. ఇది మొత్తం 3 floors, ground floor, first floor, second floor. ఏంటి ఇప్పుడు మనం అన్నిటికన్నా అప్ప మీద ఉన్నాము. ఎక్కడ కూడా స్కానర్స్ దోషం ఉన్నట్టుగా మనకి చూపించట్లేదు. మీరు చూడండి, సిద్ధాంతి గారి చేతిలోనే స్కానర్స్ ఉన్నాయి.
అణువణువు గాలిస్తున్నాము, ఎక్కడా కూడా ఎటువంటి దోషం లేదు. సిద్ధాంతి గారు కూడా ఎక్కడ ఎటువంటి దోషం లేదు, అంత పర్ఫెక్ట్గా ఉందని చెప్పడం జరిగింది.
సార్ వారి మాటలు విందాము. సార్ వారి మాటలు విందాము లాస్ట్.
నిన్న చూసాము, మొత్తం జియోపతి ఉంది,
సార్, ఇప్పుడు నిన్న మనం పైన ఫ్లోర్ మొత్తం మీరు చెక్ చేశారు, చేస్తే జియోపతి ఉన్నట్టుగా చూపించింది, కానీ ఇప్పుడు చూపించట్లేదు.
చెక్ చేసాం, చూపించింది.
ఎందుకని?
కింద మనం అండర్ గ్రౌండ్లో మామూలుగా జియోపతి రాడ్లు వేసాము. ఓ 4 రాడ్లతో పైన చూపించింది, మళ్ళీ పై ఫ్లోర్లో కూడా చూపించింది కదా నిన్న. అలాంటిది ఇలా అసలు ఏమి ఎక్కడా లేకుండా దోషం మొత్తం పూర్తిగా బయటికి వెళ్ళిపోయింది. దోషం అనేది లేదు ఇక.
అయితే మీరు ఏమన్నారని ఇందాకడ కింద వేస్తే పైన కూడా వేయాల్సి వస్తుంది అన్నారు, కానీ ఇప్పుడు అవసరం పడలేదు, ఎందుకని అంటారు?
పడల. ఆ రాడ్లు బాగా పనిచేసినాయి,
ఓకే.
రాడ్లు ఇదాకా పనిచేసింది, అందుకని మనకి ఇది చూపించలే. ఇది చూపిస్తే వేయాల్సి వచ్చేది, అందుకని పైన కూడా మనం చెక్ చేసుకున్నది.
అయితే అంటే మీరు చాలా ఇళ్ళకి వెళ్తూ ఉంటారు,
అయితే కొన్నిసార్లు మామూలుగా కింద ఉండి మనం కింద రాడ్లు వేసినా బాగా విపరీతంగా ఉండే చోట్ల మళ్ళీ పైన కూడా వేసామండి. పైన కూడా వేసాం, 5 స్టైల్లో కూడా వేసినవి ఉన్నాయి.
పైన కూడా వేస్తారు. ఓకే.
అయితే ఇక్కడ మాత్రం బాగా పనిచేసినాయి అవి. మనకి ఇక్కడేం చూపించట్లేదు, నేను మీరు కళ్ళ ముందే చూస్తున్నాం కదా,
అయితే ఇక ఈ ఇంటికి ఎటువంటి దోషం లేదంటారు.
ఎలాంటి దోషం లేదు ఇక. దీని పరిష్కారం అయిపోయింది, మనకి ఇక ఎలాంటి ఇబ్బంది లేదు, పరిష్కారం అయిపోయింది.
అయితే ఇక్కడ సమస్య పరిష్కారం అయిపోయింది.
ఓకేనన్నా, thank you.
Thank you sir, thank you. Friends, చూశారు కదా, మీరు కూడా మీ ఇళ్లల్లో ఎటువంటి సమస్యలు ఉన్నా చాలామంది ఏమవుతుందో అనుకుంటారు, అలా అనుకోవద్దు. చిన్నగా ఉన్నప్పుడే ఆ సమస్యను పరిష్కారం చేసుకోండి. మరి మీ ఇళ్లలో కూడా ఏదన్నా సమస్యలు పదే పదే తలెత్తుతుంటే అనుమానించకుండా మన వాస్తు సిద్ధాంతి
LMR.
LMR Lanke Mastan Rao గారు నంబరు ఈ క్రింది స్క్రోల్ అవుతుంది. ఆయన సామాన్యులు కూడా అందుబాటులో ఉంటానని చెప్పారు. మీరు మీ ఇళ్లల్లో ఏదైనా సమస్య ఉంటే ఈ క్రింది స్క్రోల్ అవుతున్న నంబర్కి కాంటాక్ట్ అవ్వండి, ఆయన అందుబాటులో వస్తారు. సామాన్యులు కూడా మరి అందుబాటులో ఉంటానని మరీ మరీ చెప్పారు. సమస్యను పెద్దది చేసుకోవద్దు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.